Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
Nandamuri Balakrishna అఖండ, వీరసింహారెడ్డి, భగవంత్ కేసరి ఇలా వరుసగా విజయాలు సాధించి హ్యాట్రిక్ సొంతం చేసుకున్నారు. అలాగే అన్స్టాపబుల్ అంటూ టాక్ షోలు సైతం అదరగొట్టేస్తున్నారు. వీటితో పాటు రాజకీయాల్లో కూడా ఎమ్మెల్యేగా మూడోసారి గెలిచారు. ఇలా అన్ని రకాలుగా ఫుల్ సక్సెస్లో ఉన్నారు బాలయ్య. ఎన్నికల సందర్భంగా కొన్ని రోజులు సినిమాలకు గ్యాప్ ఇచ్చిన బాలయ్య ఇప్పుడు షూటింగ్లో బిజీ అయ్యారు. బాబీ డైరెక్షన్లో బాలయ్య భారీ యాక్షన్ మూవీలో నటిస్తున్నారు. ఈ సినిమాను సితారా Entertainment సంస్థ నిర్మిస్తుంది. నాగవంశీ ఏమాత్రం రాజీ పడకుండా మంచి క్వాలిటీతో ఈ సినిమాను నిర్మిస్తున్నారు. ఇక అసలు విషయానికి వస్తే ఈ Cinema టైటిల్ ఏంటి అనేది ఇంకా ప్రకటించలేదు. కానీ వీర మాస్ అనే టైటిల్ ఫిక్స్ చేశారని ప్రచారం జరుగుతోంది. ఈ టైటిల్ ఫిక్స్ అంటూ సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతూ ఉండటంతో నందమూరి అభిమానుల్లో సంతోషం రెట్టింపైంది. కారణం ఏంటంటే మాస్ అంటే బాలయ్య, బాలయ్య అంటే మాస్ అని తెలిసిందే. అలాంటిది ఇప్పుడు వీర మాస్ అంటూ టైటిల్ పెట్టడంతో తెగ సంబరపడుతున్నారు. త్వరలోనే ఈ cinema title and release date announce చేస్తారని టాక్ వినిపిస్తోంది. ఈ వీర మాస్ టైటిల్ సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ సినిమాను డైరెక్టర్ బాబీ అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని తెరకెక్కిస్తున్నాడు. ఈ సినిమాతో బాలయ్య డబుల్ హ్యాట్రిక్ కు శ్రీకారం చుట్టడం ఖాయమంటున్నారు సినీ జనాలు. ఇటీవల ఈ Movie నుంచి teaser రిలీజ్ చేశారు. దీనికి అనూహ్య స్పందన వచ్చింది. ఇందులో విలన్ గా యానిమల్ యాక్టర్ బాబీ డియోల్ నటిస్తుండటంతో యాక్షన్ ఎపిసోడ్ ఎలా ఉండబోతుందో అనే ఆసక్తి నెలకొంది. ఇప్పటి వరకు చూడని బాలయ్యను చూపిస్తానని బాబీ చెప్పారట. ప్రచారంలో ఉన్నట్టుగా వీరమాస్ టైటిల్ ఫిక్స్ అయితే ఈ సినిమాకు మరింత క్రేజ్ పెరగడం ఖాయం.